Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు తొమ్మిదో తారీఖు ఫిబ్రవరి నెల మదనపల్లి టమోటా మార్కెట్లో ముప్పై కేజీల బాక్సు ప్రారంభ కాయలు యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు ప్రారంభ కాయలు ధరలు పలకటం జరుగుతూ ఉన్నాయి. ఇంకా థర్డ్ క్లాస్ కాయలు వంద నుంచి వంద యాభై రూపాయల వరకు థర్డ్ క్లాస్ కాయలు ధరలు పలకటం జరుగుతూ ఉంది. ఇంకా సెకండ్ గ్రేడ్ కాయలు వంద యాభై రూపాయల నుంచి వంద ఎనభై రెండు వందల రూపాయల వరకు అయితే సెకండ్ గ్రేడ్ కాయలు ధరలు పలకటం జరుగుతూ ఉన్నాయి. ఇంకా ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారము టాప్ ధర చూసుకున్నట్లయితే రెండు వందల నుంచి ప్రారంభమయ్యి రెండు వందల ఇరవై రూపాయలు, రెండు వందల యాభై రూపాయల వరకు అయితే ఇప్పటి వరకు అయితే టాప్ ధర పలకడం జరిగింది. ఇంకా యాక్షన్ అంతా పూర్తి కాలేదు. యాక్షన్ అంతా పూర్తి అయిపోయిన తర్వాత నెక్స్ట్ వీడియోలో పూర్తి సమాచారాన్ని తెలియజేస్తాను. ఇప్పటికైతే టాప్ అండ్ టాపు రెండు వందల యాభై రూపాయలు ఇప్పటికి టాప్ ధర పలకడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే రెడ్ కలర్లో కనపడుతున్న సబ్స్క్రైబ్ బటాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching.